జగన్ గవర్నర్‌ని కలిసినా, ప్రధానిని కలిసినా, దిల్లీలో ధర్నా చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. భుజం ఆపరేషన్ చేయించుకున్న ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణను గుంటూరులో మంత్రి అనగాని పరామర్శించారు. రాజకీయ లబ్ధి కోసమే వినుకొండ హత్య ఘటనపై జగన్ ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు.
అతను రేపు అసెంబ్లీలో గొడవ చేసినా, లేదు గవర్నర్ గారిని కలిసినా, లేకపోతే ప్రధానమంత్రి గారిని కలిసినా, లేదు ఢిల్లీ ధర్నా చేసినా కూడా ఎవరు కూడా ఈ మనిషిని నమ్మరు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం 40 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లాడు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అగ్రస్థానానికి వెళ్ళే దిశగా పయనం చేయబోతా ఉందని చెప్పి తెలియజేస్తారు. గత 5 సంవత్సరం కేవలం వాళ్ళు దోచుకోవటం మీద పడ్డారని అందరికీ తెలిసిందే. వారు రకరకాల జీవోలు ఇచ్చి టైటిలింగ్ యాక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఫ్రీ హోల్డ్ అవ్వచ్చు, 596 యాక్ట్ అన్ని కూడా జీవో అవ్వచ్చు, అన్నీ కూడా తెచ్చుకుని కేవలం వాళ్ళ అనుయాయులు సంపాదించుకునే విధంగా వాళ్ళ కబ్జాకోర్లు అందరినీ కూడా అండగా ఉండే విధంగా తెచ్చారు. అవన్నీ కూడా ప్రక్షాళన చేస్తా ఉన్నాం. ఇంకా 30 రోజులు మాత్రమే అయింది. అన్ని ప్రాంతాలు కూడా తిరుగుతాము. అక్కడక్కడ ఉన్నటువంటి గ్రీఫ్స్ ఏదైతే సామాన్య మనుషులు ఏ ఉన్నాయో వాళ్ళవి, పొలిటికల్ గ్రీఫ్స్ ఏవైతే ఉన్నాయో ఏదో కక్ష సాధించి తీసుకుని అయ్యి, అలాగే జనరల్గా అన్నీ కూడా గ్రీఫ్స్ తీసుకుని ఆఫీసర్లు అందరితో కూడా ఒక రివ్యూస్ పెట్టుకుని తప్పకుండా అవన్నీ కూడా ప్రక్షాళన చేస్తాం. ఏవైతే మనకి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా రూపకల్పన చేయాలని చెప్పేసి చూస్తున్నాం. 1982లో వచ్చినటువంటి యాక్ట్ అది, దాన్ని పకడ్బందీగా ఇంకా తయారు చేసి మళ్ళా ఆ యాక్ట్ని మనం తీసుకొచ్చి ఏదైతే కబ్జాలు కానీ దేనికన్నా ఎవరన్నా చేసుంటే తప్పకుండా వాళ్ళకి శిక్ష పడే విధంగా ఈ యాక్ట్ కూడా తీసుకొస్తా ఉన్నాం. దానిపైన కూడా రాబోయే రోజుల్లో అసెంబ్లీలో మేము తప్పకుండా మాట్లాడతాం.